హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ విశ్రాంత ఉద్యోగుల పెన్షన్ కమ్యుటేషన్ సమస్య పరిష్కార మార్గం సుగమం, దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు, ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే ఇటీవల AndhraPradesh లో పదవి విరమణ చేసిన ప్రభుత్వ ఉద్యోగులు దాఖలు చేసిన పలు పిటిషన్లలో ముఖ్యంగా పెన్షన్ కమ్యుటేషన్కు సంబంధించి writ petition number 24822 of 2024 పై గౌరవ AndhraPradesh హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి నేతృత్వంలోని ధర్మాసనం ఇటీవల కీలక తీర్పునైతే వెలువరించింది. ఈ తీర్పు ద్వారా పెన్షన్ కమ్యుటేషన్ మొత్తాన్ని 15 సంవత్సరాలకు బదులుగా 11 సంవత్సరాలు 3 నెలలకే పునరుద్ధరించాలి అన్న రిటైర్డ్ ఉద్యోగుల అభ్యర్థనను కోర్టు తోసిపుచ్చింది. ఈ తీర్పు, అందులోని వాదనలు, హైకోర్టు వ్యాఖ్యానాలు పింఛన్దారుల వర్గాల్లో తీవ్ర చర్చనీయాంశంగా మారాయి. పిటిషనర్ల వాదనలు. ఈ కేసులో పిటిషన్లు దాఖలు చేసిన ఉద్యోగులు అప్పటి నిబంధనల ప్రకారం 58 సంవత్సరాల వయసులో పదవి విరమణ చేసిన వారు. వారి ప్రధాన వాదనలు క్రింది విధంగా అయితే ఉన్నాయి. వివిధ న్యాయస్థానాల భిన్న తీర్పులు చూసుకున్నట్లయితే పెన్షన్ కమ్యుటేషన్ పునరుద్ధరణ వ్యవస్థపై దేశంలోని వివిధ కోర్టులు భిన్నమైన తీర్పులు ఇచ్చాయని, కొన్ని సందర్భాల్లో పెన్షన్దారులకు అనుకూలంగా తీర్పులు వచ్చాయని పిటిషనర్లు పేర్కొన్నారు. కేంద్ర ప్రభుత్వ వైఖరి. కేంద్ర ప్రభుత్వం నేషనల్ కౌన్సిల్ JCM సమావేశంలో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల పెన్షన్ కమ్యుటేషన్ అంశాన్ని 8వ వేతన సంఘం పరిశీలనకు నివేదిస్తున్నట్లుగా దాని టర్మ్స్ ఆఫ్ రిఫరెన్స్లో ఈ అంశాన్ని చేర్చినట్లు తెలిపిన విషయాన్ని పిటిషనర్లు ప్రస్తావించారు. ఇది తమ వాదనకు బలం చేకూరుస్తుందని వారు భావించారు. లెక్కల్లో వ్యత్యాసం మరియు మరణాల rate, mortality value table. AP civil pension rules 1944 rule 18 ప్రకారంగా కమ్యుటేషన్ విలువను 15 సంవత్సరాల తర్వాత పునరుద్ధరిస్తారని ఉన్నప్పటికీ వివిధ లెక్కింపు పద్ధతులు, ముఖ్యంగా మరణాల రేటు పట్టిక, మోర్టాలిటీ వాల్యూ టేబుల్ ఆధారంగా చూస్తే ఈ మొత్తాన్ని 11 సంవత్సరాల 3 నెలలకే తిరిగి చెల్లించాల్సి ఉంటుందని పిటిషనర్లు వాదించారు. ప్రభుత్వ వాదనలు. అదనపు సోలిసిటర్ జనరల్ ద్వారా AndhraPradesh ప్రభుత్వం తరపున వాదనలు వినిపించిన అదనపు సోలిసిటర్ జనరల్ ASG ఈ క్రింది ముఖ్యమైన అంశాలను కోర్టుకు దృష్టికి తెచ్చారు.
మొదటిది, నిబంధనల స్పష్టత. AP civil pension commutation rules 1944 rule number 18లో commutation విలువ 15 సంవత్సరాల తర్వాతే పునరుద్ధరించబడుతుందని స్పష్టంగా ఉందని ప్రభుత్వం తెలిపింది. పాత, కొత్త పెన్షన్ పథకాల మధ్య వ్యత్యాసం. సెప్టెంబర్ 1, 2004 తర్వాత నియమితులైన ఉద్యోగులకు నూతన పెన్షన్ పథకం వర్తిస్తుందని, దీని ప్రకారం ఉద్యోగులు తమ బేసిక్ జీతం మరియు కరువు భత్యం డిఏలో కొంత భాగాన్ని పెన్షన్ నిధికి జమ చేయాల్సి ఉంటుందని తెలిపారు. అయితే 1 సెప్టెంబర్ 2004కు ముందు పదవీ విరమణ చేసిన పిటిషనర్లు పెన్షన్ నిధికి ఎటువంటి కాంట్రిబ్యూషన్ చెల్లించలేదని, కాబట్టి ప్రభుత్వం దీనిని ఒక సంక్షేమ పథకంగా కొనసాగిస్తోందని, దీనివల్ల ప్రభుత్వ ఖజానాపై అదనపు భారం పడుతుందని వాదించారు. మూడోది, కమ్యూటేషన్ స్వచ్ఛంద ప్రక్రియ. పెన్షన్ కమ్యూటేషన్ అనేది ఉద్యోగి స్వచ్ఛందంగా ఎంచుకునే వెసులుబాటు అని, నిబంధనలకు లోబడే దీన్ని అంగీకరించారని, ఆ నిబంధనలో 15 సంవత్సరాల తర్వాత పునరుద్ధరణ ఉంటుందని స్పష్టంగా పేర్కొన్నారని ప్రభుత్వం తెలిపింది. నాలుగోది, చారిత్రాత్మక నేపథ్యం మరియు నిబంధనల మార్పు. AP civil pension rules 1944 rule number 2A ప్రకారంగా ఏప్రిల్ 1, 1999 వరకు పెన్షన్లో 1/3 వంతు మాత్రమే కమ్యూట్ చేసుకునే అవకాశం ఉండేదని, ఆ తర్వాత దాన్ని 40%కి పెంచుతూ నిబంధనలను సవరించారని కూడా గుర్తు చేశారు. 1980 వరకు ఒకసారి కమ్యూట్ చేసుకున్న పెన్షన్ భాగాన్ని తిరిగి పునరుద్ధరించుకునే విధానం లేదని, ఆ తర్వాత 55 ఏళ్ల వరకు రిటైర్ అయిన వారికి 70 ఏళ్ళు నిండిన తర్వాత కమ్యూటేషన్ విలువను తిరిగి ఇచ్చే పద్ధతిని ప్రవేశపెట్టారని తెలిపారు. GOMS number 44 date 19 February 1991 ప్రకారంగా కేంద్ర ప్రభుత్వం పెన్షన్ కమ్యూటేషన్లో అనుసరించే పద్ధతులనే రాష్ట్ర ప్రభుత్వం కూడా అనుసరిస్తుందని ఉత్తర్వులు జారీ చేసినట్టు పేర్కొన్నారు. ఐదోది, జీవితకాలం పెరుగుదల. 1991లో జీవో జారీ చేసినప్పుడు ఉద్యోగి సగటు జీవితకాలం 57 సంవత్సరాలుగా ఉంటే రిటైర్మెంట్ వయసు 58 సంవత్సరాలుగా ఉండేదని, ప్రస్తుత పదవీ విరమణ చేసిన పెన్షన్దారుల సగటు జీవితకాలం 77 సంవత్సరాలకు పెరిగిందని, సాధారణ పౌరుల సగటు జీవితకాలం 70 ఏళ్లుగా ఉందని, ఈ నేపథ్యంలో 15 సంవత్సరాల పునరుద్ధరణ సమంజసమేనని వాదించారు. ఇక ఆరోది, ఇతర రాష్ట్రాల ఉదాహరణలు వర్తించవు. కేరళ హైకోర్టు అనుకూల తీర్పు ఇచ్చిందని లేదా గుజరాత్ ప్రభుత్వం 13 ఏళ్లకే పునరుద్ధరిస్తోందని చెప్పడం ప్రస్తుత కేసుకు వర్తించదని, ప్రతి రాష్ట్ర ప్రభుత్వ ఆర్థిక వనరులు, నిబంధనలు వేర్వేరుగా ఉంటాయని తెలిపారు. ఏడోది, సుప్రీంకోర్టు తీర్పు. సుప్రీంకోర్టు కామన్ కాజ్ కేసులో పెన్షన్ అనేది ఒక సంక్షేమ పథకమని, పెన్షనరీ ప్రయోజనాలు కల్పించడమే ప్రభుత్వానికి భారంగా మారిందని వ్యాఖ్యానించిన నేపథ్యంలో కమ్యూటేషన్ విలువను తక్కువ వ్యవధిలో పునరుద్ధరించమని కోరటం సమంజసం కాదు అని వాదించారు.
వేతన సంఘాల సిఫార్సులు. ఐదవ కేంద్ర వేతన సంఘం సిపిసి 12 ఏళ్లకు పునరుద్ధరణను సిఫార్సు చేసినా అది అమలు కాలేదని, ఆరవ మరియు ఏడవ సిపిసిలు 15 సంవత్సరాలను పునరుద్ధరించాయని, ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం అనుసరిస్తున్న 15 సంవత్సరాల విధానం కూడా ఒక వేతన సంఘం సిఫార్సుల ఆధారంగా తీసుకున్నదే తప్ప ప్రభుత్వం సొంత నిర్ణయం కాదని స్పష్టం చేశారు. తొమ్మిదవది, ముందస్తు అంగీకారం. పెన్షన్దారులు కమ్యూటేషన్ కోసం దరఖాస్తు చేసుకునేటప్పుడు 15 సంవత్సరాల తర్వాతే పునరుద్ధరణ జరుగుతుందన్న నిబంధనకు లిఖితపూర్వకంగా అంగీకారం తెలిపారని, ఒకసారి అంగీకరించి ప్రయోజనం పొందిన తర్వాత మళ్లీ కోర్టును ఆశ్రయించే హక్కు వారికి లేదని ప్రభుత్వం వాదించింది. పదవది, ఆర్థిక భారం. పెన్షన్దారుల వాదనలు పరిగణలోకి తీసుకొని కమ్యూటేషన్ వ్యవధిని తగ్గిస్తే రాష్ట్ర ప్రభుత్వంపై అదనంగా సుమారు 1153 కోట్ల భారం పడుతుందని, రాష్ట్ర ఆర్థిక వనరులు, ఆదాయ వ్యయాలు వేతన సంఘం సిఫార్సులను పరిగణలోకి తీసుకునే చట్టాలు, నిబంధనలు రూపొందిస్తామని తెలిపారు. హైకోర్టు తీర్పు మరియు వ్యాఖ్యానాలు. రాష్ట్ర ప్రభుత్వం తరపున అదనపు సొలిసిటర్ జనరల్ చేసిన వాదనను పరిగణలోకి తీసుకున్న AndhraPradesh హైకోర్టు పిటిషనర్లు కోరినట్టుగా 11 సంవత్సరాల 3 నెలలకు పెన్షన్ కమ్యూటేషన్ పునరుద్ధరణకు ఆదేశించలేమని స్పష్టం చేస్తూ వారి పిటిషన్ను కొట్టివేసింది. ఒప్పందం కుదుర్చుకొని ప్రయోజనాలు పొందిన తర్వాత నిబంధనలను ప్రశ్నించడం సరైనది కాదని కోర్టు అభిప్రాయపడినట్టు తెలుస్తోంది. వేతన సంఘం సిఫార్సుల ఆధారంగా ప్రభుత్వాలు నిర్ణయాలు తీసుకునే అధికారం ఉందని సుప్రీంకోర్టు కామన్ కాజ్ కేసులో చెప్పిన విషయాన్ని కూడా పరిగణలోకి తీసుకున్నట్టు సమాచారము. సో తీర్పుపై విశ్లేషణ మరియు సందేహాలు. ఈ తీర్పులోని కొన్ని అంశాలపై విశ్లేషకులు భిన్న అభిప్రాయాలను వ్యక్తం చేస్తున్నారు. మొదటిది, పెన్షన్ సంక్షేమమా లేక హక్కా అని అడుగుతున్నారు. ప్రభుత్వం పెన్షన్ ఒక సంక్షేమ చర్యగా పేర్కొనడాన్ని కొందరు తప్పుపడుతున్నారు. Supreme court DS Nakara versus Union of India అనే వంటి అనేక కేసుల పెన్షన్ అనేది వాయిదా వేయబడిన వేతనం, డిఫర్డ్ వేజ్ అని, అది ఉద్యోగి హక్కు అని స్పష్టం చేసిందని, ఈ తీర్పును ఆ స్ఫూర్తికి విరుద్ధంగా ఉందని అయితే వాదిస్తున్నారు. మార్పు చెందిన మరణాల రేటు పట్టిక, మోర్టాలిటీ టేబుల్ ప్రస్తావన. పిటిషనర్లు మరణాల రేటు పట్టిక గురించి ప్రస్తావించినప్పటికీ కేంద్ర ప్రభుత్వం వివిధ హైకోర్టులలో గతంలో వాదిస్తూ ఇన్సూరెన్స్ రెగ్యులేటరీ అథారిటీ IRDA ఇచ్చిన 2001 నుంచి 2004 కాలానికి సంబంధించిన పట్టికను వాడుతున్నట్టు తెలిపిందని, అయితే ఆ తర్వాత 2013లో, 2021లో ఈ పట్టికలు అనేక సార్లు నవీకరించబడ్డాయి, అంటే అప్డేట్ చేయబడ్డాయని విశ్లేషకులు అంటున్నారు. సో అప్డేట్ చేయబడిన పట్టికల ప్రకారంగా కమ్యూటేషన్ ఫ్యాక్టర్ సుమారుగా 11.44 ఉండాల్సి ఉండగా ప్రస్తుతం 8.19 మాత్రమే ఇస్తున్నారని, ఈ వ్యత్యాసం గురించి అప్డేట్ చేసిన పట్టికల ప్రభావాన్ని పెన్షన్దారుల సంఘాల తరపున న్యాయవాదులు కోర్టు దృష్టికి సక్రమంగా తీసుకెళ్లారా లేదా అన్నది తీర్పులో స్పష్టంగా లేదని అయితే అంటున్నారు. భవిష్యత్ పరిణామాలు.
పింఛన్ కమ్యుటేషన్ అంశాన్ని రాష్ట్ర ప్రభుత్వం 8వ వేతన సంఘం పరిశీలనకు నివేదించిన నేపథ్యంలో భవిష్యత్తులో ప్రభుత్వాలు కోర్టు కేసుల విషయంలో కూడా వేతన సంఘం సిఫార్సుల ప్రకారం నడుచుకుంటామని చెప్పి కాలయాపన చేసే అవకాశం లేకపోలేదు. ఏది ఏమైనప్పటికీ AndhraPradesh హైకోర్టు తాజా తీర్పు ప్రస్తుతానికి రిటైర్డ్ ఉద్యోగులకు నిరాశ మిగిల్చింది. ఈ అంశంపై సుప్రీంకోర్టును ఆశ్రయించే అవకాశాలను కూడా పింఛన్దారులు పరిశీలించే అవకాశం ఉంది. తదుపరి వేతన సంఘం సిఫార్సులు ఈ విషయంలో కీలక పాత్ర అయితే పోషించనున్నాయి.